అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. జూలై పది. నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. అరవై రెండవ కీర్తన ఏడవ వచనము. దేవుని వాక్యమునందలి ఆయా కాలములలో ఇవ్వబడిన సూచనలను బట్టి, పలకబడిన ప్రవచనములను బట్టి దేవుని ప్రజలు రాబోవు పరిస్థితులకు సిద్ధపడి ఉండవలెను. ఎందువలనగా మరి ఎక్కువ శోధనలు, శ్రమలు ఎదుర్కొనవలసి వచ్చును. దేవునికి వందనములు. ప్రభువునందు మనకు బలమైన ఆశ్రయము కలదు. భద్రత కొరకు, రక్షణ కొరకు మనం అచ్చటికి పరిగెత్తవచ్చును. దేవుని వాక్యమునందు ప్రభువైన యేసుక్రీస్తుకు ఇవ్వబడిన అనేక నామములతో ఆశ్రయము ఒకటి. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. కీర్తన పద్దెనిమిది రెండు. ఇంకను సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. నలభై ఆరవ కీర్తన ఏడు పదకొండు వచనములు. ఎవరైతే తమ స్వంత రక్షకునిగా అంగీకరించిరో వారు నిత్యమైన ఆశ్రయము కొరకు ఆయన యొద్దకు పరుగెత్తవచ్చును. పాత నిబంధన కాలములో ప్రభువు యెహోషువతో ఆరు ఆశ్రయపురములను ఏర్పరచవలనని, పొరపాటున ఒక వ్యక్తిని చంపినవాడు ప్రతిహత్య చేయువాని చేతిలో పడకుండా ఆ పురములో చేరవలనని తెలిపెను. యెహోషువ ఇరవై రెండు మూడు వచనములు. ఈ ఆశ్రయము కొద్ది కాలం వరకే, అనగా ప్రధాన యాజకుడు బ్రతికి ఉన్నంత వరకే. కానీ యేసుక్రీస్తు ప్రభువుతో మనము కలిగి ఉన్న భద్రత, ఆశ్రయము ఎన్నటెన్నటికి ఉండును. ఆ ఆరు ఆశ్రయపురములు కెదెషు, షెకెము, హెబ్రోను, బేసెరు, రామోతు, గోలాను అనునవి. ఈ పేర్లన్నీ మనము యేసుక్రీస్తు ప్రభువులో ఎట్టి భద్రతను కలిగి ఉన్నామో తెలుసుకొనుటకు సహాయపడును. మొట్టమొదటి ఆశ్రయపురం కెదెషు, అనగా పరిశుద్ధత అని అర్థం. కొందరు దేవుడు కొన్ని పాపములు మాత్రమే క్షమించగలడు, కానీ అన్నింటినీ కాదు, ఎందుకనగా అవి చాలా ఎక్కువగా ఉండవని తలంచుదురు. దేవుని ముందు నేనే విధంగా పరిశుద్ధముగా నీతియుక్తముగా ఉండగలనని కొందరి హృదయములలో ఎడతెగని పోరాటం ఉండును.
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. హెబ్రీ పన్నెండు పద్నాలుగు అని అదేవిధంగా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మత్తయి ఐదు నలభై ఎనిమిది అని చెప్పుచున్నది. మరలా నేను పరిశుద్ధులను గనక మీరును పరిశుద్ధులై ఉండుడి. పరిశుద్ధులుగా ఉండవలనని కోరికతో చాలామంది దాన ధర్మములు చేదురు, తీర్థయాత్రలకు వెలుదురు. కొంతమంది తమ శరీరములను బాధపరుచుకుందురు. రోమన్ క్యాథలిక్ వారు పరిశుద్ధ ప్రార్థన హోలీ మాస్లో పాలి భాగము పొందిన ఎడల అన్నీయు కాకపోయినను కొన్ని పాపములైనను క్షమింపబడునని తలంచుదురు. ఆ విధముగా చాలామంది పరిశుద్ధముగా ఉండవలనని అనేక విధములుగా ప్రయత్నించుదురు. కానీ ఇంకను ఇంకను దౌర్భాగ్యకరముగా అగుదురు. యేసుక్రీస్తు ప్రభువే మన పరిశుద్ధత. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. రోమా నాలుగు ఇరవై ఐదు. ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలపు పాపములన్నీ కప్పివేయును. అది సంపూర్ణమైన రక్షణ. ఈ సత్యమును అనేక సంవత్సరముల తర్వాత మనము గ్రహించుదుము. దేవుడు దయగలవాడు కాబట్టి కొన్ని పాపములు మాత్రమే క్షమించును. మిగిలిన పాపముల క్షమాపణ కొరకు మనము ఉపవాసముండి ప్రార్థించవలను, లేక తీర్థయాత్రలకు పోవలను, లేక దాన ధర్మములు చేయవలనని సాతాను మన హృదయములో అనుమానం పుట్టించును. ఈ విధముగా వారు మోసగింపబడుదురు. మొదటి కొరింథీ ఒకటి ముప్పై ప్రకారము ప్రభువైన యేసుక్రీస్తు మన పరిశుద్ధత నీతి అయి ఉన్నాడు. ఆయన సంపూర్ణమైన రక్షణనిచ్చును. మనలో ఎవరము దానికి ఏదియు చేర్చరాదు. ఆయన మన నీతి అయినందుకు ఎడతెగక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. అప్పుడు దేవుని సమాధానము మనలోనికి వచ్చును. మనము పరిశుద్ధులముగా నగుదుము. Praise the Lord.